మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, సెక్సగేసిమ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగాలు ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11 నుండి 12, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం నుండి 21 వరకు, యోహాను సువార్త 11వ అధ్యాయం 20 నుండి 27 వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈరోజు నేను ఏర్పాటు చేసినటువంటి అంశము క్రీస్తు కొరకు బ్రతుకుట, దేవుని కొరకు బ్రతుకుట అనే అంశం. దీనికి మూల వచనంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం. ప్రియమైన విశ్వాసులారా, అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. క్రీస్తు కొరకు బ్రతకడం అనేది చాలా ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం. బ్రతుకుట క్రీస్తే అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి మాట. మనము అనేకుల కొరకు బ్రతుకుతూ ఉంటాం ఈ లోకంలో. తన యొక్క జీవన విధానం పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు అనేక విషయాలలో మనము ప్రతి ఒక్కరిని మనం ఆలోచన చేసుకుని బ్రతుకుతూ ఉంటాం. బ్రతికేటువంటి బ్రతుకు మనకిచ్చిన వారు ఎవరు? మేలుగా నేను ఎప్పుడు జీవించాలి, మేలు కోరి అనేక దినములు బ్రతుకువాడు ఎవడైనా ఉన్నాడా? కీర్తన 34:12 ఈ విధంగా సెలవిస్తోంది. అంటే మేలుకరమైన జీవితం, మేలుగా జీవించటం, అది క్రీస్తు కొరకు బ్రతకడంలో ఉంది. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే. బ్రతుకుట క్రీస్తే అంటే అది సాధారణమైనటువంటి విషయం కాదు. ఈ లోకంలో ఎలా బ్రతికామనేది కాదు, మనం ఎంతకాలం బ్రతికామనేది ప్రాముఖ్యంగా తీసుకుంటారు చాలామంది. ఎలా బ్రతికామనేది దానిని ఏమాత్రం పరిగణలోకి తీసుకోరు. అందుకే సామెత కూడా మాట్లాడుతుంది, ఎంతకాలం బ్రతికామనేది కాదు, ఎలా బ్రతికాము అనేది చాలా ప్రాముఖ్యం. కాకిలాగా కలకాలం బ్రతికే కంటే హంసలాగా 6 నెలలు బ్రతకడం మిన్న. ఈరోజు ప్రియ విశ్వాసులారా, నీవు బ్రతుకుట క్రీస్తే అనేటువంటి ఈ మాట ఎంతవరకు నిన్ను ప్రభావితం చేయగలిగింది? బ్రతుకుట క్రీస్తే అంటే నాకు ఏమున్నా లేకపోయినా, నా జీవితంలో ఏమి నష్టపోయినా, ఏమి కోల్పోయినా, నాకు అనారోగ్యం వచ్చినా, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నాకు ఏం జరిగినా బ్రతుకుట క్రీస్తే. ఇది నువ్వు చెప్పగలగాలి. ప్రతి క్రైస్తవుడు చెప్పగలగాలి, ప్రతి క్రైస్తవురాలు చెప్పగలగాలి. పౌలు అంటున్నాడు ఈ యొక్క ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో, సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరీ ఎక్కువగా ప్రబలం మగుటకే సమకూడినని మీరు తెలుసుకొనుచు ఉన్నారు. చూసారా, సువార్త ప్రకటన కొరకు తనకు కలిగిన శ్రమను ఏమాత్రం కూడా ఆయన నష్టంగా లేకపోతే బాధగా ఎంచుకోలేదు. అది బ్రతుకుట క్రీస్తు అంటే. అసలు బ్రతుకుట క్రీస్తు అంటే ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా సువార్త ప్రకటన జరగటానికి నువ్వు ఎన్ని రకాలుగా శ్రమలు పడినా కూడా నువ్వు దానిని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకూడదు. ఇక్కడ అదే చెప్తూ ఉన్నాడు, సువార్త ప్రకటన ఈ నాకు ఏ అయితే శ్రమలు సంభవించినాయో అవన్నీ కూడా సువార్త మరి ఎక్కువగా ప్రబలటకే సమకూడినని మీరు తెలుసుకోవాలి అంటున్నాడు. అది బ్రతుకుట క్రీస్తు అంటే. ప్రియులారా, ఈరోజు మన జీవితాల్లో మరి ముఖ్యంగా భారతదేశంలో మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటే సువార్త ప్రకటన జరగకూడదని రకరకాల ప్రయత్నాలు క్రీస్తు వ్యతిరేక శక్తులు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో బ్రతుకుట క్రీస్తే అని నువ్వు ఒక స్వరము, ఒక గళము, క్రీస్తు కొరకు ఒక సైన్యంగా నువ్వు ముందుకు రాగలవా? బ్రతుకుట క్రీస్తే, నా కొరకు దేవుడు నామం మహిమపరచబడాలి, సువార్త ప్రకటన ఆకకూడదు అని చెప్పి నువ్వు ఏనాడైనా ఆలోచించావా? భయపడుతున్నావా? బ్రతుకుట క్రీస్తే. పౌలైతే భయపడక నాకు ఏ అయితే సంభవించినాయో శ్రమలు ఇవన్నీ సువార్త అనేది ప్రబలటానికే జరిగింది అని ధైర్యంగా సాక్ష్యం చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ ప్రబలటం అనేది ఎవరి వరకు తెలిసిందంట? ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవి, ప్రేతోర్యమను సేనలోని వారందరికీ తక్కిన వారందరికీ స్పష్టమాయను. అంటే ఇక్కడ మాట్లాడుతున్న ప్రేతోర్యమను సేన అంటే ఆ పిలాతు సేన, ఆ యొక్క రాజసభలోనికి, ఆ కోటలో కూడా తెలిసింది ఈయన సువార్త ప్రకటన కొరకు పనిచేస్తున్నాడు, ఈయన సువార్త ప్రకటనలో ఉన్నాడు అనేటువంటి సాక్ష్యం. అది బ్రతుకుట క్రీస్తు అంటే ప్రియులారా. ఈరోజు బ్రతుకుట క్రీస్తు అని చెప్పడం చాలా తేలిక. అది క్రియలలో ఆలోచన చేస్తున్నప్పుడు క్రీస్తు సువార్త ప్రకటన కొరకు నీవు ఒక ఆయుధంగా, సమిధిగా నువ్వు నిలబడాలి. భారతదేశం రాజ్యాంగం మనకి ఇచ్చింది సువార్త ప్రకటన చేయమని. ఆర్టికల్ 25, 26, 27, 28లో మనం చదివినప్పుడు అక్కడ భారతదేశ రాజ్యాంగం మత స్వేచ్ఛ అనేది ప్రతి పౌరునికి ఇచ్చింది. ఈరోజు నువ్వు ఏ విశ్వాసాన్ని అయితే నమ్ముతున్నావో ఆ విశ్వాసాన్ని ప్రకటించడానికి భయం ఎందుకు? ఆ విశ్వాసం కొరకు నిలబడటానికి నీకెందుకు ఏదో కోల్పోతావన్నా, లేకపోతే ఏదో జరుగుతుందన్నా? ప్రియులారా, ఈరోజు బ్రతుకుట క్రీస్తు అంటే దేవుని కొరకు నిలబడడం, సువార్త ప్రకటన వ్యాపకం జరగటానికి నీవు ఒక సాధనంగా ఉండాలి. అలా ఉండగలుగుతావా? రెండవది, బ్రతుకుట క్రీస్తు అంటే ఇక్కడ బ్రతుకుట క్రీస్తు అనడం కంటే కూడా ఈయన పౌలు గారు చెప్పిన మాట చూడండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే, క్రీస్తు కొరకే నేను బ్రతుకుతాను, ఇంకేమీ లేదు, దాని కొరకు నా జీవితం, నా ప్రాణం, నా సర్వస్వం ఏమైపోయినా పర్వాలేదు అంటున్నాడు. రెండవది, ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యము పౌలు చెప్తున్నాడు చూడండి. క్రీస్తు నామము మహిమపరిచే రీతిగా తన జీవితం ఉంది. 19వ వచనంలో, నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలమునైనను సరే, చావు మూలమున అయినా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడును.
అదండి కావాల్సింది. బహుధైర్యంగా సువార్త ప్రకటన చేయటానికి ఇక్కడ అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. పూర్ణ ధైర్యముతో బోధించుట, పూర్ణ ధైర్యంతో బోధించ. మొదటిది సువార్త ప్రకటనలో నువ్వు ఉండడం అయితే, అంటే నీ చుట్టూ ఉన్న వారికి, నీ నైబర్స్కి, సర్వసృష్టికి వెళ్ళి మీ సువార్త ప్రకటించుడు అనేటువంటి ఆ ఆజ్ఞను నెరవేరుస్తూ, ఆజ్ఞ నెరవేర్పులో నీ కలిగే శ్రమలన్నీ కూడా నువ్వు లెక్కలోనికి తీసుకురాకుండా క్రీస్తు కొరకు నిలబడాలి. అది బ్రతుకుట క్రీస్తు. రెండవది సువార్తను, దేవుని యొక్క వాక్యాన్ని బోధించటం. వాక్యాన్ని బోధించాలి. నీవు నీ సంఘంలో బోధించాలి, నీ ఇంట్లో బోధించాలి. చూడండి, అంద్రయ్య పేతురికి వాక్యాన్ని చెప్పాడు. ఇంట్లో తన సహోదరుడైనటువంటి వారికి వాక్యాన్ని చెప్పాడు. నీ భర్తకు చెప్పు, నీ భార్యకు చెప్పు, నీ బిడ్డలకు చెప్పు, నీ కుటుంబస్తులకు చెప్పు, నీ బంధువులకు చెప్పు, నీ స్నేహితులకు చెప్పు. వాక్యాన్ని బోధించాలి పూర్ణ ధైర్యంతో. చూడండి, నేను ఏ విషయంలోనూ సిగ్గుపడను అంటున్నాడు. సిగ్గుపడవలసిన పనే లేదు. అబద్ధాన్ని చాలా ధైర్యంగా ప్రకటిస్తూ ఉన్నారండి ఈరోజు. అబద్ధాన్ని ధైర్యంగా ప్రకటించే వారికి లేని సిగ్గు, నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి నీకెందుకు సిగ్గు? సిగ్గుపడవలసిన అవసరం లేదు. క్రీస్తు యోధునిగా బ్రతుకుట క్రీస్తే. ఈరోజు ఒక క్రిస్టియన్గా, క్రీస్తు బిడగా, క్రీస్తు విశ్వాసాన్ని నువ్వు బోధించాలి. అలా బోధించగలిగినప్పుడు అంటున్నాడు, అంత బోధించడం మాత్రమే కాదు అంటున్నాడు, బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను. అలా బోధించడం ద్వారా నా బ్రతుకులో ఏం జరిగినా కూడా, చావులో ఏం జరిగినా కూడా, చావు మూలముగానైనను సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడును. ఈరోజు నువ్వు బోధించినప్పుడు, నువ్వు తెలియజేస్తున్నప్పుడు నీకు అనేక శ్రమలు రావచ్చు, కష్టం రావచ్చు, బాధలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. వీటన్నిటిని బట్టి క్రీస్తు నామము నీ బ్రతుకు, నీ చావు రెండు కూడా ఆయన మహిమపరచాలి, ఆయన మహిమపరచాలి. అది బ్రతుకుట క్రీస్తు అంటే, అది బ్రతుకుట క్రీస్తు అంటే. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అంటే అది ప్రియులారా. ఈరోజు మరి నీవు ఎలా బ్రతకాలని ఆలోచన చేస్తున్నావు? ఈ లోకంలో సుఖ సంతోషాలతో బతకాలనుకున్నావా? ఒక ధనవంతుడు అనుకున్నాడు, నా ప్రాణము తినుము, త్రాగుము, సుఖించుము, నీకు ఎంత కావాలంటే అంత ఉంది, నువ్వు చెయ్యని బ్రతకాలి, అలా సుఖంగా బ్రతకాలనుకున్నాను. కానీ దేవుడు ఎలా అంటూ ఉన్నాడు ఆ ధనవంతుడితో, వెరివాడా, ఈ రాత్రి నీ ప్రాణం తీసేసుకుంటే ఇవన్నీ ఎవరి పాలవుతాయి, నువ్వు దేవుని ఎదుట ధనవంతుడిగా ఉండడానికి ప్రయత్నం చేయాలంటున్నాడు. నీవు మరి ఎలా బ్రతకాలనుకుంటున్నావు? నీ బ్రతుకు ఎలా ఉండాలనుకుంటున్నావు? ఒక క్రైస్తవ విశ్వాసిగా, క్రీస్తు బిడ్డగా నువ్వు బ్రతకాలనుకున్న ఆలోచన ఏంటి? నీ చుట్టూ ఎంతో భయంకరమైనటువంటి ఉచ్చు బిగించుకుంటున్నప్పటికీ నువ్వు ఎలా దేవుణ్ణి బోధించాలి, దేవుణ్ణి ప్రకటించాలి అని అనుకుంటున్నావు? మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అపొస్తలుల కార్యాలు 4 గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనం నుండి, మరునాడు వారి అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకున్నరి. ప్రధాన యాజకుడైన అన్నయు, కయపయు, యోహానును, అలెక్సంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడి ఉండరి. వారు పేతురును యోహాను మధ్యను నిలువబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేస్తున్నట్టుగా పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడే ఇట్లనెను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థ పొందెనని నేడు మమ్మను విమర్శించుతున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసిందేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు అని చెప్పి చాలా ధైర్యంగా అక్కడ వాక్యాన్ని ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి, బోధించటానికి అనేక మందికి ఎంత ధైర్యం యోహాను, పేతురు అక్కడ వాక్యాన్ని ప్రకటించటం మనం చూస్తాం. ఆ అధ్యాయం అంతా మీరు చదువుతున్నప్పుడు 31వ వచనం, వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోట కంపించినప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ నిండిన వారి దేవుని వాక్యం ధైర్యంగా బోధించిరి. అలా బోధించటం వలన అనేక మంది విశ్వసించిరి అనేటువంటి మాటను మనం అక్కడ చూస్తా ఉన్నాం. ప్రియ విశ్వాసులారా, మరి బోధకులారా, నీవు బ్రతుకుట క్రీస్తే అని చెప్పే నీవు, యేసుక్రీస్తు నామున బాప్తిసం పొందిన నీవు క్రీస్తు కొరకు ఎలా బ్రతుకుతూ ఉన్నావు? ఇక్కడ చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. నువ్వు బోధించేవానిగా ఉండాలి. పౌలు అదే చెప్తూ ఉన్నాడు. నీ శరీరము బ్రతుకైనా చావైనా ఏ మూలముగానైనా యేసు ప్రభు మహిమ పరచబడి రీతిగా నీ బ్రతుకుండాలి. అలాంటి బ్రతుకు మనం కలిగి ఉండడం వలన దేవుని నామం మహిమపరచబడుతుంది. ప్రియులారా, బ్రతుకుట క్రీస్తే. ఈ అంత్య దినములలో, అంత్యకాలములో ఎలా బ్రతకాలనుకుంటున్నావు నువ్వు? ఎలా బ్రతకాలనుకుంటున్నావు? ఒక సాక్ష్యం చూపించు, సాక్ష్యం చూపించు. ఇప్పుడు జరుగుతూ ఉంది, కుల గణన జరుగుతూ ఉంది. అక్కడ ఏమి నువ్వు పెట్టాలనుకుంటున్నావు? మతం దగ్గర ఏం పెట్టాలనుకుంటున్నావు? నీ కులం దగ్గర ఏం పెట్టాలనుకుంటున్నావు? క్రీస్తు నామాన్ని చిన్న చిన్న వాటికి అమ్ముకోవద్దు, చిన్న చిన్న వాటిని తాకట్టు పెట్టొద్దు. క్రీస్తు నామాన్ని చిన్న చిన్న వాటి దగ్గర అవమానపరచవద్దు. బ్రతుకు వలనైనా సరే, చావు వలనైనా ఆయన నామం మహిమపరచబడు రీతిగా నీ సాక్ష్యం ఉండాలి అని పౌలు చెప్తా ఉన్నాడు. బ్రతుకుట క్రీస్తే అంటే క్రీస్తు కొరకు ధైర్యంగా ఎవడైతే మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటాడో మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగును వానిని పరలోకమందు నా తండ్రి ఎదుట నేను ఎరుగును అందును. చూసారా ప్రియులారా, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 32, 33 వచనాలు చదివితే, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనివాడు ఎవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందు నా తండ్రి ఎదుటను నేనును ఎరుగనందును. నీవు దేవుణ్ణి ఎరుగను, నాకు తెలియదు యేసయ్యా, ఆయన ఎవడో నాకు తెలియదు అని బొంకిన పేతురులాగా ఉంటావా? చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న వాటికి. కానీ తర్వాత పశ్చాత్తాపడి క్రీస్తు కొరకు తలకిందులుగా సిలువ వేయబడినటువంటి పేతురు వలె నువ్వు ఉంటావా? ఆయన నిన్ను ఎరుగను అని అబద్ధం ఆడాడు బొమ్మారు. నువ్వు యేసుని ఎరిగి ఉన్నావా లేదా? బ్రతుకుట క్రీస్తు అంటే అదేనా? చిన్న చిన్న వాటి కొరకు నీవు ఈ లోకానికమైనటువంటి చిన్న చిన్న విషయాలకు యేసు తెలీదు అని చెప్తున్నావా? ప్రియులారా, నీ సాక్ష్యం క్రియారూపకంగా ఉండాలి. బ్రతుకునందైనా సరేను, చావునందైనా సరే, ఎలాగైనా సరే మన జీవితంలో యేసు స్వామిని మనం ప్రకటించే వారంగా ఉండాలి. ఆయన సాక్ష్యాన్ని తెలియజేసే వారంగా ఉండాలని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియ విశ్వాసి, నువ్వు యేసు ప్రభు కొరకు ఎలా బ్రతుకుతూ ఉన్నావు? నీ బ్రతుకు ఎలా ఉంది? బ్రతుకుట క్రీస్తే అంటే నీ జీవితంలో క్రీస్తు కొరకు నిలబడాలి. మూడవదిగా బ్రతుకుట క్రీస్తే అంటే విశ్వాసంతో బ్రతకాలి. రోషం కలిగిన విశ్వాసం కనబరచాలి. నీ విశ్వాసము ఎక్కడా? అల్ప విశ్వాసులారా, అవిశ్వాసివి కాకు అని శిష్యులను దేవుడు గద్దించినట్లుగా ఈరోజు విశ్వాసం లేని వారిని గద్దిస్తూ ఉన్నాడు. మూడవది, బ్రతుకుట క్రీస్తు అంటే క్రీస్తుని కలిగి ఉన్న నీవు ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. మరి అలాంటి విశ్వాసము నీలో ఉందా? ఎలా ఉంది? నువ్వు కలిగి ముందుకు వెళ్తున్నావా లేదా అని ఒక్కసారి నిన్ను నీవే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. విశ్వాసంతో బతకాలి. ప్రభు చెప్తా ఉన్నటువంటి మాట, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. అంటే బ్రతికే ఉంటాడు వాడు. యోహాను సువార్త 11:25లో ప్రభువే చెప్తున్నాడు, పునరుద్ధానము జీవము నేనే. ఆయనే పునరుద్ధానము, ఆయనే జీవము. మా యోహాను సువార్తలోనే ఆయన చెప్తాడు 14వ అధ్యాయము. అందుకు యేసు అంటాడు, నేనే మార్గము, సత్యము, జీవము. ఆయన జీవం, జీవమైనటువంటి దేవుణ్ణి వదిలిపెట్టి లోకానుసారంగా వెళ్తున్నావేమో నువ్వు ఒక్కసారి ఆలోచించేయి. క్రీస్తుని ఎరిగి ఉండి క్రీస్తుని తెలుసుకుని మార్త విశ్వాసాన్ని మనం గమనించవచ్చు ఇక్కడ. నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. నువ్వు ఇక్కడ ఉండిన ఎడల, నువ్వు ఇక్కడుంటే సరిపోద్ది, నా సహోదరుడు చనిపోకుండా ఉండును.
ప్రభువా, నువ్వు ఎందుకయ్యా ఇక్కడ లేకుండా వెళ్ళావు? విశ్వాసాన్ని కనబరుస్తుంది. నేను ఎరుగుదును, నాకు తెలుసు అంత్యకాలమందు మరలా నా పునరుద్ధానం జరుగుతుందని. నువ్వు ఇక్కడుంటే చాలు, నువ్వు ఇక్కడుంటే చాలు. విశ్వాసంతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి ప్రియులారా. ప్రియులారా, నువ్వు లోకానికి రావాల్సిన దేవుని కుమారుడైన క్రీస్తువని నేను నమ్ముచున్నాను అంటుంది యోహాను సువార్త 11:27లో. అంటే యేసును క్రీస్తుగా అంగీకరించింది, దేవుని కుమారుడిగా అంగీకరించింది, గుర్తించింది, అది ప్రకటించింది. అది విశ్వాసం అంటే. మరి నువ్వు యేసు ప్రభు యందు విశ్వాసం కలిగి ఉన్నావు, అటువంటి గొప్ప విశ్వాసాన్ని నువ్వు ప్రకటించగలుగుతున్నావా? నువ్వు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు? విశ్వాసులుగా పిలువబడుతున్నావు. నిరీక్షింపబడేటువంటి ఆ నిజ స్వరూపము, ఆ క్రియారూపకాన్ని నువ్వు ప్రకటించాలి అని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి నీ విశ్వాసం ఎక్కడా? Where is your faith? నీ విశ్వాసాన్ని నువ్వు కనబరిచే సమయము ఆసన్నమైంది ప్రియులారా, ఆసన్నమైంది. బహుభయంకరమైన దొడ్డు కాలంలోనికి, భయంకరమైన శ్రమల కాలంలోనికి మనం వెళ్ళబోతూ ముందుగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అంత్యదినము రాకడ అతి సమీపంగా ఉంది. దేవుని యందు విశ్వాసాన్ని వదిలిపెట్టద్దు. విశ్వాసంలో పరిపూర్ణులుగా నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో, అది సంపూర్ణంగా జరిగించు. తుది వరకు, తుది వరకు, అంతం వరకు నీ విశ్వాసాన్ని చేపట్టు. అప్పుడు ప్రభు ఆశీర్వాదం నీకు కలిగి ఉంటుంది. నాలుగోది, బ్రతుకుట క్రీస్తు అంటే ఆయనను తగిన కాలం ముందు వెతకాలి. వెతకాల్సిన సమయంలో వెతకాలి, ఇప్పుడే వెతకాలి, ఇదే తగిన కాలం. అందుకే యెషయా 55:6లో ఏమంటాడంటే, యెహోవా దొరుకు కాలమందు ఆయన వెతకుడి అంటాడు. కానీ మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క కాలం వెళ్ళిపోయాక వెతుకుతున్నారు. ఆమోసు గ్రంథంలో ప్రవచనం చెప్తున్నాడు 8:12లో, 11, 12 వచనాలు, రెండు వచనాలు కూడా మనం చదువుతూ ఉన్నప్పుడు ఆమోసు గ్రంథం 11:12లో, రాబో దినములందు దేశములో నేను క్షామం పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట వలన చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవాకు. కాబట్టి జనులు యెహోవా మాట వెదకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు గాని అది వారికి దొరకదు. ఎప్పుడు దేవుడు క్షామం కలగజేసిన తర్వాత వెతుకుతున్నారు వీళ్ళు. అంటే శ్రమ వచ్చేసింది అంత్యదినములో. అంత్యదినము కొరకు మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు. ఇదిగో ఆమోస్కి ఇచ్చిన దర్శనము 8వ అధ్యాయం అంతా మీరు చదవండి. కడవరి కాలం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ జరిగేటువంటి శ్రమ ఎలా ఉంటుందో, ఆ సమయంలో వారికి కలిగేటువంటి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎలా ఉంటాయో దేవుడు చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి కడవరి కాలంలో, శ్రమ కాలంలో శిక్ష పడిన తర్వాత వెతికితే ప్రయోజనం ఏముండదు. చేతులు కాలేక ఆకులు పట్టుకునే రీతిలో మనం ఉండకూడదు. ఇదిగో జరగవలసిన నష్టం జరిగిపోయిన తర్వాత ఆ అగ్నిగుండంలో నుండి ఆ ధనవంతుడు పశ్చాత్తాపడుతున్నాడు, అయ్యా నన్ను కాపాడు, రక్షించు, అబ్రహాము అబ్రహాము అంటా ఉన్నాడు.
అదిగో లాజరున్నాడు అంటున్నాడు. ఇదిగో నీ వేలు క్రొన్నతో నాకు ఇక్కడికి దాహం తీర్చు అంటున్నాడు. అబ్రహామును గుర్తించినటువంటి ఆ ధనవంతుడు అది చనిపోకముందే, సజీవంగా ఉన్నప్పుడే బ్రతుకుట క్రీస్తే అని పొరుగువాడిని ప్రేమించకుండా, పొరుగువాడిని సహాయం చేయకుండా తనంతట తనే తన ధనాన్ని తనే స్వార్థపూరితమైనటువంటి జీవన విధానాన్ని జీవించాడు. తత్ఫలితం ఏమైంది? చనిపోయాక పశ్చాత్తాపాలు ఉండవండి. చనిపోయాక మారు మనసు ఉండదు. చనిపోయాక ఇంకేం ఉండదు. చేయడానికి ఇంకేమీ మిగిలి ఉండదు. గమనించండి, బ్రతుకుండగానే. అందుకే బ్రతుకుట క్రీస్తే. క్రీస్తు కొరకు ఎలా బ్రతకాలి మన జీవితం? అది చావు లాభం. అప్పుడు క్రీస్తు కొరకు నువ్వు బ్రతికినప్పుడు అప్పుడు నీకు చావు లాభం. అదే ప్రభు అంటున్నాడు, బ్రతికి నాయందు విశ్వాసించేవాడు ఎన్నడుక్కినీ చనిపోడు. నువ్వు బ్రతుకుట క్రీస్తు కాకుండా ఉంటే చావు నీకు లాభం కాదు, అది నష్టం. చావు ఎవరికి లాభంగా ఉంటుందంటే క్రీస్తు కొరకు బ్రతికిన వారికి మాత్రమే చావు లాభం. చావు లాభం ఎప్పుడు? నువ్వు క్రీస్తు కొరకు బ్రతికినప్పుడు. అది ఎలా అంటే నువ్వు దేవుణ్ణి వెతకాలి, క్రీస్తుని వెతకాలి, ప్రభువుని వెతకాలి, పూర్ణ మనసుతో ఆయన దొరుకు కాలం ముందు వెతకాలి, ఆయన వాక్యాన్ని వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి. ఇదిగో యెహోవాను వెతకండి, వెతకండి అనే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇప్పుడే సమయం ఉండగానే ఆయన వెతకాలి అనే వాక్యం తెలియజేస్తుంది. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచుచూ ఉన్నాడంట, నరుల్ని పరిశీలిస్తున్నాడంట. కీర్తన 53:2 తెలియజేస్తున్నాడు. యెహోవాను వెతకాలి ప్రియులారా. వెదుకుటకు నీవు ఈరోజు ఒక తీర్మానం చేసుకో. బ్రతుకుట క్రీస్తు అంటే హోషియా 10:12 అంటున్నాడు, యెహోవా వెదుకుటకు ఇదే, యెహోవాను వెదుకుటకు ఇదే సమయం. ఈ సమయమునే నీవు దేవుణ్ణి వెతకటం నేర్చుకో. బ్రతుకుట క్రీస్తు అంటే ఆయన సమయం ఇచ్చిన సందర్భంలో, ఈ సమయంలోనే ఆయన వెతకటం. క్రీస్తుని వెతకాలి ప్రియులారా, ఆయన వాక్యాన్ని వెతకాలి. అలా వెతకటానికి ఎంతో ప్రయత్నం చేస్తారంటే ఇక్కడ అంటున్నాడు, యెహోవా మాట వెతకటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరింతురు కానీ అది వారికి దొరకనే దొరకదు. ఇప్పుడు వెతుకు, అప్పుడు వెతకడం వల్ల ప్రయోజనం ఏం లేదు. అది బ్రతుకుట క్రీస్తు అంటే. నాలుగు విషయాలు తెలియజేశాను ప్రియులారా. బ్రతుకుట క్రీస్తే అని అనుకునే వారు ఎవరికి చావు లాభంగా ఉంటుందంటే, బ్రతుకుట క్రీస్తే అనుకున్నవారు, క్రీస్తు కొరకు బ్రతికిన వారికి చావు లాభం. చనిపోయిన తర్వాత దేవుని రాజ్యంలో ఆయన సింహాసనం దగ్గర ఆయనతో పాటు కూర్చుండే ధన్యతలోనికి వెళతారు. అదా బ్రతకాలి. ఇలా ఆ నాలుగు విషయాలు ఏంటి అని మనం మరొకసారి ఆలోచన చేస్తే, నువ్వు బ్రతికే విధానంలో సువార్త ప్రకటన విషయంలో కలిగే శ్రమ ఆ నీ బ్రతుకుకు అది ఆశీర్వాదకరం అనేటువంటి విషయాన్ని గమనించి నువ్వు బ్రతకాలి. రెండవది, మనకి మన శరీరం ద్వారా, మన జీవన విధానం ద్వారా క్రీస్తు మహిమపరిచే విధంగా మనం బ్రతకాలి.
శ్రమ సంభవించినా, శ్రమలు వచ్చినా కూడా క్రీస్తు సువార్త ప్రకటన కొరకు బ్రతకాలి. మన శరీరము, మన బ్రతుకు అంతా కూడా క్రీస్తు నామం మహిమపరచబడేలాగా బ్రతకాలి. 3, విశ్వాసంతో బ్రతకాలి. 4, దేవుణ్ణి వెతుకుతూ బ్రతకాలి. ఆయనను వెతకాలి, వెతకాలి, వెతకాలి. ఇంకా సర్చ్, క్రీస్తు వాక్యాన్ని వెతకాలి, దేవుణ్ణి వెతకాలి. అలా వెతుకుతూ మన జీవితాన్ని ముందుకు వెళుతూ ఉన్నప్పుడు, మనం అలా బ్రతికినప్పుడు అది నీకు లాభకరంగా ఉంటుంది ప్రియులారా. అలా వెతుకుతూ దేవుని యొక్క మార్గాన్ని అన్వేషిస్తూ దేవునిలోనికి చేరే వరకు, దేవుణ్ణి పరిపూర్ణంగా తెలుసుకునే వరకు ఆయన వెతుకు. ఆయన మేలు కోరి అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి. దేవుణ్ణి వెతకడం నేర్చుకో. ఈ రోజు నుంచి ఆయనలో, ఆయన వెనకను ప్రయాణం చేయడం నేర్చుకో. స్వామి, అనేక మంది జీవితాలు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు అనేక మంది తమ జీవితాలను దేవునికి సమర్పించుకున్నాడు. సాధు సుందర్ సింగ్ దేవుణ్ణి వెతకడం ప్రారంభించాడు. ఆయన బైబిల్ని కాల్చివేసాడు. కాల్చివేసిన తర్వాత ఆయన ఎంతగానో అన్వేషిస్తే చివరికి ఆయన క్రీస్తును కనుగొనగలిగాడు. ఆయన వెతికినటువంటి క్రీస్తు కనుగొన్నటువంటి ఆయన ఇంకా లేఖనాలు వెతకడం, పరిశోధించడం నేర్చుకున్నాడు. పరవస్తు చిన్నేశ్వరి ఆయన క్రీస్తుని వెతకడం ప్రారంభించాడు. దయానంద శాస్త్రి అనేటువంటి సేవకులు క్రీస్తుని వెతకడం ప్రారంభించారు. వీళ్ళందరూ కూడా యేసు వాక్యాన్ని వెతకడం, వెతకడం, వెతకడం వెతికినప్పుడు ఈ క్రమంలో వారికి కలిగిన శ్రమలన్నీ సువార్త ప్రకటన కొరకు, వారు వారి శరీరం ద్వారా చనిపోయిన బ్రతికిన యేసు ప్రభుల వారు ఎంతగానో మహిమపరచబడాలని తమ జీవితాలు దేవుని కొరకు సమర్పించుకున్నారు. అంత మాత్రమే కాదు, విశ్వాసాన్ని ఎక్కడా వదిలిపెట్టలేదు. తుదకు ఆత్మాహుతిగా దేవుని కొరకు తమ ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడినటువంటి సేవకులు వీళ్ళంతా. ప్రియులారా, బ్రతుకుట క్రీస్తు అంటే అంత ఆషామాషి కాదు. చావు లాభంగా ఉండాలంటే నువ్వు క్రీస్తు కొరకు బ్రతకాలి. అలా బ్రతకటంలో 4 విషయాలు జ్ఞాపకం చేశాను. మొదటిది, నువ్వు బ్రతుకుతున్న క్రమంలో నీకు శ్రమ సంభవించినా అది సువార్త ప్రకటన కొరకే, క్రీస్తు కొరకే అని దానిని నమ్మి స్వీకరించి నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు బ్రతకాలి. రెండవది, నువ్వు బ్రతికే క్రమంలో క్రీస్తు నీ శరీరమందు, నీ బ్రతుకునందు, చావునందునైనను నీ శరీరమందైనను మహిమపరిచే రీతిగా నువ్వు బ్రతకాలి. 3, విశ్వాసాన్ని ఎక్కడా వదిలిపెట్టకుండా బ్రతకాలి. 4, నీ జీవితంలో దేవుణ్ణి వెతకటం ఎప్పటికీ ఆపకుండా ఆయన వాక్యాన్ని అన్వేషిస్తూ ముందుకు సాగాలి. అలా బ్రతికినప్పుడు చావు లాభం, దేవుని రాజ్యంలో నీకు స్థానం సుస్థిరం. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గడిచిన కాలం తోడుగున్నారు. ఈ నూతనమైనటువంటి దినం, ఈ సెక్సాగేసిమ ప్రీ లెంటెన్ సీజన్లో మమ్మల్ని మీ కొరకు బ్రతికే రీతిగా మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.